హ్మ్.
అదేమి ఆకాశంలో చూడబడే డబ్బులేం కాదు, అది అక్రమంగా సంపాదించుకునేటువంటి డబ్బులే.
హ్మ్. అదే.
కాబట్టి ఇందులో ఎవరు శుద్ధపూస, ఎవరు నీతివంతుడు, ఎవరు మంచోడు అని చెప్పడానికి ఏం లేదు, నైతికమా అనైతికమా అని చెప్పడానికి ఏం లేదు.
అయితే అని చెప్పలేము ఇక్కడ.
నా ఈ రెండు అనైతికమే.
హ్మ్. హ్మ్.
అట్ the same time ఒకళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇంకొకళ్ళు చేస్తాం అనేటటువంటి పేరుతో ఇద్దరు చేయడము సహజమే.
హ్మ్.
దీన్ని మనం ఏం చేసేది లేదు, వ్యవస్థ అంతా అట్ట తగలడింది.
హ్మ్.
కాకపోతే ఈ చదువుకున్నటువంటి మూర్ఖులు తయారు చేస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా పోస్టులే విచిత్రం, అంత మించేం లే.
హ్మ్. ఇద్దరు రాజకీయాలు చేస్తారు. ఎవరు పూ <coughs> పూజలు చేయరు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే సీట్లు తగ్గితే ఏం చేయాలనే ప్రిపరేషన్ ఏమన్నా బాబు గారు విదేశాలు వెళ్లి చేస్తారా అసలు? అది సాధ్యం అవుతుందా?
ఇప్పుడు సీట్లు తగ్గితే ఏముంటుందండి, ఓడిపోయినట్టు అవుతుంది. ఇంకా దాంట్లో ఏం ప్రిపరేషన్ చేస్తారు అక్కడికి వెళ్ళి?
హ్మ్. హ్మ్.
అక్కడ ఏమన్నా ఇట్లే ప్రధానమంత్రి ఏమన్నా మాట్లాడితే ఏంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో ప్రాక్టికల్ ఆటి కూర్చుని ఏం చేస్తారు?
హ్మ్.
అప్పుడు ఏం చేయాలా? ఒకవేళ సీట్లు తగ్గుతాయి అవతల వాళ్ళు కూల్చాలంటే అది ముందైతే ప్రభుత్వం అవతల ఏర్పాటు చేయాలి. అప్పుడు jagan ఏర్పాటు చేశాక నువ్వు చీల్చుకోవాలి, అది ఎప్పటికి సాధ్యం అవ్వాలి?
హ్మ్. హ్మ్. అంటే పార్టీలకు ఒక అంచనా ఉండదా? మ- మనకి ఇన్ని సీట్లు వస్తాయి. ఇప్పుడు వాళ్ళు పోలింగ్ బూత్ దగ్గర ఇద్దరు ఏజెంట్లు ఉంటారు, వాళ్ళకు లెక్కలు ఉంటాయి, కొన్ని లెక్కలు తెప్పించుకుంటారు. దాని మీద ఒక ప్రిపేర్గా ఉండరా బాబు గారు?
అప్పుడు ఆ పోలింగ్ బూత్ ఏజెంట్ లోపల వెనకాల కూర్చుని మనం ఓట్లేస్తుంది చూసి లెక్క చెప్పాలి.
హ్మ్. అంటే మామూలుగా ఐడియా వస్తుంది కదా, మన ఓటర్లు ఎంతమంది వచ్చారు, ప్రత్యర్థి ఓటర్లు, వైసీపీ ఓటర్లు ఎవరు, టీడీపీ ఓటర్లు, ఒక ఐడియా రాదా వాళ్ళకి?
అదే అట్లా తెలుసుంటే అసలు ఇవన్నీ ఎందుకు, ఈ ఎగ్జిట్ పోల్స్ ఈ సర్వేలన్నీ ఎందుకు?
హ్మ్.
అవి ఎవరికీ తెలియదు, అనుకోవడమే.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనకే పడుతున్నాయిలే అనుకోవడం తప్పించి ఎవరికేం తెలియదు.
హ్మ్.
అట్లా తెలిస్తే అసలు ఎగ్జిట్ పోల్స్ గురించి ఎంత ఉత్కంఠ ఎందుకు ఉంటుంది?
అదే.
మనం పడిపోయామంటారు, మనం గెలిచామని అనుకుంటారు.
అవును. హ్మ్.
అక్కడ బేసిక్గా నాకు తెలిసి ఏం లేదు, మైండ్ పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఈ పాటికి.
హ్మ్. హ్మ్.
వందల కొద్ది వ్యూహాలు రోజు చేసి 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 బోరు కొట్టేసి కాస్త రిలాక్స్ అవుదాం అనుకున్నారు, కుటుంబాలతో సహా వెళ్ళిపోయారు.
హ్మ్.
అటు లోకేష్ అయినా ఇటు ఈయనైనా.
హ్మ్. అవును.
అంతకు తప్పించి నాకేం కనిపించట్లే.
షర్మిల కూడా వెళ్ళిపోయారంటగా అమెరికా.
అంతే అయి ఉంటుంది,
హ్మ్. వీళ్ళందరూ విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉండి రాజకీయాలు నడిపేది అయితే ఏముండదు.
అంతే ఏముండదు.
కానీ టూర్ ఈసారి ముప్పై వరకు ఏదో అన్నారు, కానీ ముందే ఇరవై ఏడవ తేదీకే ముందు వచ్చేస్తున్నారు ఇద్దరు నాయకులు అని కూడా, షెడ్యూల్ ఏదో చేంజ్ చేసుకున్నారు అనేది కూడా ప్రచారం.
ఏం మరి మనకి తెలియదు అదైతే, నాకైతే ఐడియా లేదు దాని
ఉమ్, ముందు వచ్చి అంటే గెలుపోటముల మీద ఏమన్నా, లేదంటే ఎగ్జిట్ పోల్స్ గురించే ముందు వస్తున్నారా అనేది.
ఇంకేం మరి దాని మీద అయితే నాకు ఐడియా లేదు దాంట్లో.
రైట్, చూద్దాం మొత్తానికి విదేశ.